నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం చాలా ఈజీగా కొత్తగా మిగిలిపోయిన అన్నంతో పూరీలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. మన ఇంట్లో చాలాసార్లు అన్నం మిగిలిపోతుంది, దాన్ని వేస్ట్ చేయకుండా తక్కువ నూనెతో పిల్లలు కూడా ఇష్టపడేలాగా ఈ పూరీలు చేసుకోవచ్చు. ఈ రెసిపీకి ఇంట్లో ఉండే సాదా పదార్థాలతోనే కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్ బాక్స్లోకైనా సాయంత్రం పూట స్నాక్స్ కింద అయినా ఈ అన్నం పూరీలు చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నంతో సూపర్ టేస్టీగా ఉండే ఈ పూరీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దీనికోసం అన్నాన్ని తీసుకోవాలి. నైట్ మిగిలిపోయిన అన్నమైనా సరే లేదా అప్పటికప్పుడు వండుకున్న అన్నమైనా సరే తీసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు ఒక కప్పు అన్నాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్నం చప్పగా ఉంటుంది కదండి, మనం ఈ పూరీల్ని కొంచెం స్పైసీగా చేసుకుందాము. అందుకోసం ఇందులోకి నాలుగు పచ్చిమిర్చిని వేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే రెండు ఎగస్టైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక గ్లాసుడు దాకా నీళ్ళని పోసుకుని ఫైనల్ పేస్ట్ కింద ప్యూరీ కింద గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి అన్నాన్ని. ఇలా మెత్తగా ప్యూరీ కింద గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు, పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళేమీ పోయవలసిన అవసరం లేదండి. ఆల్రెడీ మనకి అన్నంలో తేమ ఉంటుంది కాబట్టి మనం వేసుకున్న పిండికి సరిపోతుంది. ఇంకా పిండి లూజ్గా అనిపిస్తే ఇంకొక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుని మనం పూరీలకి పిండిని ఏ విధంగా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అదేవిధంగా సాఫ్ట్గా మృదువుగా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా మృదువుగా పిండిని కలుపుకున్నాక దీని మీదకి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పిండిని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవడం వలన పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చక్కగా పొంగుతూ మృదువుగా వస్తాయి. ఇలా ఒక్క పది నిమిషాలు నానబెట్టుకున్నాక ఇప్పుడు పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని ఇలా చిన్న చిన్న ఉండల కింద సపరేట్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకుని ఒక ఉండను తీసుకుని పూరీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ మీకు పిండి అతుక్కుంటుంది అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకోండి. ఏం అవసరమేమి ఉండదండి. నేను ఇక్కడ ఏం గోధుమ పిండి కూడా చల్లట్లేదు. చూడండి ఇక్కడ వీడియో క్లిప్లో ఈ విధంగా చక్కగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పూరీ కింద ఒత్తుకోవాలి. ఇంకా మీడియం సైజులో పూరీ కింద చేసుకోండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా పూరీల కింద రెడీ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ని బాగా హీట్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి పూరీని వేసుకోండి. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయి ఉంటుంది కాబట్టి మనం పూరి వేయడంగానే చక్క పైకి పొంగుతూ వచ్చేస్తుంది. అప్పుడు గరిటెతోటి ఈ విధంగా ఫ్రెష్ చేసుకుంటే మనకి చక్క బెలూన్ లాగా పొంగుతూ పూరీలు వస్తాయండి. చూడండి, మీరు వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా.
ఈ విధంగా ఒకవైపు మంచి కలర్ వచ్చాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఫ్రై చేసుకుని వెంటనే ఆయిల్లోంచి తీసేయండి. ఎక్కువసేపు ఉంటే ఆయిల్ హీట్కి పూరి అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా కలర్ వచ్చాక ఇప్పుడు ఆయిల్లోంచి తీసేయండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పెంచండి పూరీలు. మనం చేసుకునే పూరీలు నార్మల్ పూరీలు ఆయిల్ ఎక్కువ పిచ్చేస్తాయి. ఈ అన్నంతో చేసుకునే పూరీలు అస్సలు ఆయిల్ పీల్చవండి. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేయండి. అలాగే మిగిలిన పూరీలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లోంచి తీసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చికెన్ కర్రీతోనైనా, బంగాళదుంప కర్రీతోనైనా, లేదా కొబ్బరి చట్నీతో తిన్నా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎక్కువసేపు గంటలు తరబడినా కానీ ఈ పూరీలు ఇలా సాఫ్ట్గానే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి తప్పకుండా ట్రై చేయండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే ఈ పూరీలని టేస్టీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.